అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఒక శక్తివంతమైన నెంబర్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది ఏంజల్ నెంబర్ అయినా కూడా అనుకోవచ్చు అనమాట. ఈ నెంబర్ని మీరు దాల్చిన చెక్కపై రాసి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ప్రదేశంలో పెట్టినట్లయితే డబ్బు అనేది కట్టలు కట్టలుగా మీ దగ్గరకు వచ్చి చేరుతుందన్నమాట. ఏంటి రాస్తేనే వస్తుందంటే తప్పకుండా వస్తుందండి. ఎందుకు అంటే ఇది కుబేరుడికి ఎంతో ఇష్టమైన సంఖ్య అన్నమాట. ఆ భగవంతునికి ఎంతో ఇష్టమైన సంఖ్యని మనం రాసి బీరువాలో కనుక పెట్టినట్లయితే సంపద అనేది మనకు వస్తూనే ఉంటుంది. మరి దాల్చిన చెక్క మీద ఎందుకు రాయమన్నారు అంటే, నేను ఇదివరకు ముందు వీడియోస్లోనే చెప్పున్నానండి. మన వంటగదిలో ఉండే వాటికి చాలా అంటే చాలా శక్తి అనేది ఉంటుందన్నమాట. యాలకులకి, లవంగాలకి, ఇక దాల్చిన చెక్కకి, కల్లుప్పుకి, వీటన్నిటికీ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి అన్నమాట ఇవన్నీ. కాబట్టి కుబేరుడికి ఎంతో ఇష్టమైన ఈ నెంబర్ని Lakshmi స్వరూపమైన దాల్చిన చెక్క మీద రాసినట్లయితే మీకు కుబేరుని ఆశీర్వాదంతో, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుందన్నమాట. అది ఎలా వస్తుంది, ఎటు నుంచి వస్తుంది అనేది మీకు అస్సలు అర్థం కాదు. ఎందుకంటే డబ్బు సమస్యలతో బాధపడే వాళ్ళు ఇప్పటికీ చాలామంది ఉన్నారన్నమాట. కటిక పేదరికం అనుభవించే వాళ్ళు కూడా మనలో ఎంతోమంది ఉన్నారు. కొంతమంది కోటీశ్వర్లు అయినా సరే మనశ్శాంతి ఉండదు. ఇంకొంతమందికి మనశ్శాంతి ఉంటే డబ్బు ఉండదు. ఎందుకంటే డబ్బు కావాలి అంటే ప్రతి దానికి డబ్బు అవసరమే కదండి. ఏది కొనాలనుకున్నా, ఎక్కడికి వెళ్ళాలి అన్నా సరే మనకి డబ్బు లేదే మనం అడుగు కూడా ముందు పెట్టలేం. కాబట్టి డబ్బు కోసం ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది అడ్డదారులు కూడా తొక్కుతూ ఉంటారు. ఇంకొంతమంది భగవంతునిపై భారం వేసి న్యాయంగానే ఉంటూ ఆ దారిలోనే నడుస్తున్నా సరే వాళ్ళకి ఎలాంటి ఫలితం కూడా ఉండదన్నమాట. అలాంటప్పుడు కూడా మీరు ఈ కుబేరుడికి ఇష్టమైన ఈ నెంబర్ని ఒక్కసారి మీరు యూజ్ చేసి అంటే రాసినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. కాబట్టి ఈ నెంబర్ రాయడానికి కాస్త పొడవు కొంచెం వెడల్పు ఉన్న దాల్చిన చెక్కనైతే తీసుకుని ఎంత తీసుకోవాలనేది ఈ నెంబర్ చూసాక మీకే అర్థమైపోతుంది అన్నమాట. ఒక గ్రీన్ కలర్ పెన్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. తరువాత నీట్గా ఉన్న ఒక దాల్చిన చెక్కను తీసుకొని విరిగిపోయి పుచ్చిపోయి ఉండకుండా ఉన్న ఒక దాల్చిన చెక్కని తీసుకొని దాని మీద ఈ నెంబర్ని రాయాలి. ఆ నెంబర్ ఏంటి అంటే ఐదు నాలుగు నాలుగు ఏడు తొమ్మిది ఐదు తొమ్మిది, ఐదు నాలుగు నాలుగు ఏడు తొమ్మిది ఐదు తొమ్మిది, ఐదు నాలుగు నాలుగు ఏడు తొమ్మిది ఐదు తొమ్మిది. చూశారు కదండి, ఇది నెంబరు. ఈ నెంబర్ కుబేరుడికి ఎంతో ఇష్టమైన నెంబర్ అనమాట. అసలు లక్కీ నెంబర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ లక్కీ నెంబర్ని మీరు దాల్చిన చెక్క పైన ఒకసారి రాసి తరువాత ఆ దాల్చిన చెక్కని ఏం చేయాలంటే ఒక పది రూపాయల నోట్ కానీ లేదా ఇరవై రూపాయల కాగితం కానీ తీసుకొని అందులో ఆ దాల్చిన చెక్కను పెట్టి మనం బాగా మడి చేసుకోవాలన్నమాట. రోల్ చేసుకున్నట్టు చేసేసుకొని మడి చేసిన తర్వాత ఒక గ్రీన్ కలర్ దారం తీసుకోండి ఫ్రెండ్స్. దారం కానీ లేదా రబ్బర్ రబ్బర్ బ్యాండ్ కానీ ఏదైనా ఒక గ్రీన్ కలర్ తీసుకొని దానికి వేసేసి, అంటే దాల్చిన చెక్కలో దాల్చిన చెక్క లోపల ఉండాలి, పైన ఇరవై రూపాయల కాగితం కానీ లేదా పది రూపాయల నోట్ కానీ పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్తో కానీ లేదా గ్రీన్ కలర్ దారంతో కానీ దాన్ని చుట్టేసి తర్వాత ఆ దాల్చిన చెక్క ఆ నోటుని ఎక్కడ పెట్టాలంటే మీ బీరువాలో కానీ, మీ పర్సులో కానీ, లేదంటే దేవుడి గదిలో కానీ, లేదా మీరు ఏదైనా వ్యాపారం చేస్తుంటే అక్కడ కానీ ఒకసారి పెట్టి చూడండి. తర్వాత వచ్చే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత శక్తి దాల్చిన చెక్కకి అలానే కుబేరుడికి ఎంతో ఇష్టమైన నెంబర్కి ఉంటుంది. అందులో మనం గ్రీన్ కలర్ పెన్తో రాసాము, ఇంకా గ్రీన్ కలర్ తాడుతో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ దాన్ని కట్టాము కాబట్టి చాలా శక్తి అనేది ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ యూజ్ చేయాలి. గ్రీన్ కలర్ అంటే కుబేరుడికి ఎంతో ఇష్టమైన నెంబర్. మరి ఇది ఎప్పుడు చేయాలి అంటే గురువారం రోజు చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కుబేరుడికి ఎంతో ఇష్టమైన రోజు ఆ రోజు. కుబేర రో కుబేరుడికి ఇష్టమైన రోజు గురువారం రోజు చేసి చూడండి. లేదు అంటే మీకు ఈ రోజు చేయాలనిపిస్తే ఈ రోజే చేసుకోవచ్చు అనమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇది చేయాలి అని అనుకున్నప్పుడు పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకూడదు, నాన్ వెజ్ తిని కూడా చేయకూడదు అనమాట. గుర్తుంచుకోండి. మీరు సాయంత్రం చేయాలి అనుకున్నప్పుడు ఆ రోజంతా కొంచెం నిష్టగా ఉండి సాయంత్రం చేసుకోండి, లేదంటే పొద్దునైనా చేసుకుని తర్వాత నాన్ వెజ్ తినడమైనా చేసుకోండి. నాన్ వెజ్ తిని పీరియడ్స్లో ఉన్నప్పుడు అస్సలు ఈ పని అనేది చేయకూడదు అనమాట. తర్వాత నా పీరియడ్స్ అనేవి ఫైవ్ డేస్ స్కిప్ చేసిన తర్వాత తర్వాత మీరు కావాలంటే ఇట్లా రాసుకోవచ్చు అనమాట. ఇది ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఎన్ని రోజులు ఉంచుకోవాలని రూల్ ఏం లేదండి. ఇట్లా పెట్టుకొని చూడండి, తప్పకుండా మీకు మంచి మార్పు అనేది వస్తుంది. ఎన్ని అప్పులున్నా సరే వెంటనే తీరిపోతాయి. లేదు అంటే మీకు మీకు ఆ ధనం అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అప్పులున్న వారికి అప్పులు తీరిపోతాయి. ఇక్కడ రూపాయి కూడా మిగలడం లేదు అని అనుకున్న వాళ్ళ చేతిలో ఖచ్చితంగా లక్షలు అనేవి కొన్ని చేకూరుతాయి అనమాట. ఎవరైతే నమ్మి నమ్మకంతో చేస్తారో వాళ్ళకి డెఫినెట్గా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.